Patancheru మండలం ముత్తంగి గ్రామ పరిధిలోని డీఎన్ కాలనీలో సారా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన తొట్టెల ఊరేగింపు కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గడీల కుమార్ గౌడ్, అరవింద్ గౌడ్ మరియు వారి మిత్ర బృందం. ఈ కార్యక్రమంలో పోతురాజుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి భారీ ఎత్తున ముత్తంగి ప్రజలే కాక ఇతర గ్రామాల నుంచి కూడా ప్రజలు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
డీఎన్ కాలనీ ప్రజలకందరికీ, ముత్తంగి గ్రామ ప్రజలకందరికీ బోనాల బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ కాలనీ యూత్ అందరూ కలిసి ప్రతిసారి నిర్వహించుకుంటున్న ఈ పలారం బండి తొట్టెల కార్యక్రమాలను ఈసారి కూడా అదేవిధంగా కుమార్ గౌడ్ గారి సమక్షంలో, మన పెద్దల సమక్షంలో, గ్రామ సర్ గ్రామ పెద్దల సమక్షంలో, కాలనీ వాసుల సమక్షంలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. కావున ఈ ఇలాంటి పండుగలను మనం ప్రతిసారి ఎంతో ఆనందంగా సంతోషంగా జరుపుకోవాలని మన భగవంతుడు అమ్మ తల్లిగారు మనందరికీ ఆరు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ.
బోనాల పండుగ సందర్భంగా డీఎన్ కాలనీ ప్రజలు, ముత్తంగి గ్రామ ప్రజలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు, ప్రత్యేక తెలంగాణ ఏర్పడిన తర్వాత కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఘనంగా చేసుకునే పండగల్లో అతి ప్రాధాన్యత కలిగినటువంటి బోనాలమ్మ పండుగ. దాన్ని డీఎన్ కాలనీలో మరి క్రమం తప్పకుండా ప్రతి ఏటా మరి శ్రీనివాస్ గౌడ్ గారి నాయకత్వంలో శ్రీనివాస్ గారు, అదేవిధంగా వారి యోజన సంఘం సభ్యులు ప్రతి ఒక్కరు కూడా చాలా ఘనంగా నిర్వహించినందుకు చాలా సంతోషం. వారికి అభినందనలు తెలియజేస్తూ, మరి సందర్భంగా ఆ అమ్మవారు మన కాలనీ ముత్తంగి గ్రామ ప్రజలపైన అందరిపైన ఆశీర్వాదం ఉండి అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాం.